10 నెలలు కూడా పూర్తి కాని తమ పాలనపై బీఆర్ఎస్ నేతలు వందల ఆరోపణలు చేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. శాసనసభలో ఈరోజు ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా కేటీఆర్ చేసిన ఆరోపణలపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎన్నో అవకతవకలు జరిగాయని, బతుకమ్మ చీరల కాంట్రాక్టు సొంత బినామీలకు ఇచ్చారని సీఎం ఆరోపించారు. బతుకమ్మ చీరలను సూరత్ నుంచి తీసుకొచ్చి పంచారని, అందుకే తెలంగాణ ఆడబిడ్డలు తిరగబడ్డారని అన్నారు. ఎంఎంటీఎస్ విషయంలోనూ బీఆర్ఎస్ పార్టీ కుట్రలకు పాల్పడిందని, భూసేకరణ విషయంలో కావాలనే కేటీఆర్ రాద్ధాంతం చేస్తున్నారని ఆరోపించారు. సూచనల పేరుతో అసత్య ఆరోపణలు చేస్తున్నారని కేటీఆర్పై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 ఏళ్ల పాలన మిగిల్చిన మోసపూరిత అనుభవంతోనే ప్రజలు కాంగ్రెస్కు అధికారాన్ని అప్పగించారని రేవంత్ రెడ్డి విమర్శించారు. ముచ్చెర్లలో గొప్ప నగరం సృష్టిస్తున్నామని, భవిష్యత్ నగరంగా ముచ్చెర్ల కాబోతుందని తెలిపారు. త్వరలో వ్యవసాయం, ఇండస్ట్రీ, IT, excise విధానాలను తీసుకురానున్నట్లు ముఖ్యమంత్రి సభకు తెలియజేశారు.
బతుకమ్మ చీరల పథకాన్ని ప్రవేశపెట్టారు. నేను సూటిగా వారిని అడుగుతున్న ఒకటే మాట, అక్కడ ఇక్కడ డొంక తిరుగుడు కాకుండా మీరు ఈ పథకాన్ని ప్రారంభించిన సంవత్సరం మీరు సిరిసిల్లలో నేత కార్మికులకు పనిచ్చి బతుకమ్మ చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డలకు పంచిపెట్టినరా, లేకపోతే మీ బినామీలకు కాంట్రాక్ట్లు ఇచ్చి సూరత్ వెళ్ళి సూరత్లో మీ తూకం కింద చీరలు తీసుకొచ్చి చీరల సైజు కంటే సైజు తక్కువ కట్ చేసి దండి కొట్టి ఆడబిడ్డలకు పంచిపెడితే ఆడబిడ్డలు తిరుగుబాటు చేసి ఇవి బతుకమ్మ చీరలు ఆడబిడ్డలు కట్టుకునేటివి కావు అని చెప్పి ఆడబిడ్డలు తిరుగుబాటు చేసిన మాట వాస్తవం కాదా? తమరి ద్వారా వారిని నేను ఏం అడగదలుచుకున్నా అంటే ఒకటే మాట, స్ట్రైట్గా సమాధానం. మీరు పథకం ప్రారంభించిన రోజు పేదలకు ఇచ్చిన చీరలు సిరిసిల్ల చేనేత కార్మికులు నేసినాయా? సూరత్కెళ్ళి కిలోల కింద తూకంలో కొనుక్కొచ్చి కమిషన్లు కొట్టి పేదలను మోసం చేసిండ్రా లేదా వారు చెప్పాలి. నెంబర్ 1 అధ్యక్ష. నెంబర్ 2, వారు అధికారం కోల్పోయేటప్పటికి మీరు అదే సిరిసిల్ల చేనేత కార్మికులకు 275 కోట్ల రూపాయలు బతుకమ్మ చీరల బకాయిలు పెడితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మా ఆది శ్రీనివాస్ గారు వస్తే 100 కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేసి.